ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. మేము భక్తి వీడియోలు చేస్తూ, భగవద్గీత చెబుతూ, హిందూ బంధువులందరినీ కూడా జాగృతం చేస్తూ, సనాతన ధర్మాన్ని రక్షించుకోవాలని ఎంతగానో కృషి చేస్తూ ఉంటే, కొంతమంది మా మీద కక్ష కట్టి ఇండైరెక్ట్గా వీడియోలు చేస్తూ, ఇండైరెక్ట్గా కమ్యూనిటీ పోస్టులు పెడుతూ మమ్మల్ని చాలా టార్చర్ చేస్తున్నారు. తెర వెనక నమ్మలేని నిజాలు చాలా ఉన్నాయండి. అవన్నీ కూడా ఈ వీడియోలో మీకు చెప్తాను. మీరందరూ తెలుసుకోవాలి, ఎవరు ఎలాంటి వాళ్ళో తప్పకుండా తెలుసుకోవాలి. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. ఆ తర్వాత మాత్రమే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. యూట్యూబ్లో ఒక మహానటి ఉంది. ఈమెకు ఇరవై నాలుగు గంటల సేపు ఎవరి ఛానల్లో ఏ వీడియో పెడుతున్నారు, ఏ కమ్యూనిటీ పోస్ట్ పెడుతున్నారు, దీన్ని చూడడమే పని. ఆ వీడియో కింద ఎవరెవరు ఏ ఏ కామెంట్ పెడుతున్నారు వాటినంతా కూడా స్క్రీన్ షాట్లు తీసుకొని వీడియోలు చేస్తుందన్నమాట. ఈమె ఎంత డేంజర్ అంటే ఎవరైనా ఎదుగుతూ ఉంటే అస్సలు ఓర్వలేదు, తట్టుకోలేదు. మీ అందరికీ గోవింద సేవ సత్యభామ తెలుసు కదా. ఆడపులి, ఎవ్వరికీ భయపడదు, ఎవ్వరినీ లెక్క చేయదు, ధర్మం కోసం పోరాడుతుంది. అవసరమైతే ధర్మం కోసం ప్రాణాలైనా తీసుకోవడానికి వెనకడుగు వేయదు. యూట్యూబ్లో సత్యభామను చూసి గడగడా వణికిపోయేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సత్యభామ పేరెత్తాలంటేనే చాలామంది భయపడతారు. కానీ యూట్యూబ్లో సత్యభామతో మొదట గొడవ పెట్టుకునింది నేనే. సత్యభామ ఫోటో చూపించి ఆవిడ్ని తిడుతూ వీడియో చేసింది కూడా నేనే. అలా ఎందుకు చేయవలసి వచ్చిందో మీకు ఆధారాలతో సహా నేను ఇప్పుడు చెప్తాను. ఇంతకు ముందు చెప్పాను కదా మహానటి గురించి. ఈ మహానటి సత్యభామను బాగా వాడేసింది. అది ఎలా అండి అంటే, సత్యభామకు మెయిల్ పెట్టిందన్నమాట, మీతో నేను మాట్లాడాలి, మీ నంబర్ పంపిస్తారా అని. సరే, సాటి యూట్యూబర్ కదా, ఆవిడ కష్టమేమో చెప్పుకుంటుందని ఫోన్ నెంబర్ పంపిస్తే, ఇక ఆ రోజు నుండి సత్యభామకు మాయమాటలు చెబుతూ మంచిదానిలా నటిస్తూ తనకు ఎవరైతే విరోధులున్నారో వాళ్ళ మీదంతా కూడా వీడియోలు చేయమని అడిగేది. ఈ మహానటికి సంబంధించినటువంటి వాళ్ళే ఇంకొకరు యూట్యూబ్ ఛానల్ పెట్టి వాళ్లకు తెలిసిన విషయాలు వాళ్ళు చెప్పుకుంటూ డబ్బులు సంపాదించుకుంటూ ఎదిగిపోతూ ఉంటే ఓర్వలేక సత్యభామకు ఫోన్ చేసి వాళ్ళ మీద కౌంటర్ వీడియో చేయి, వాళ్ళు మంచి వాళ్ళు కాదు, వాళ్ళు ఎదిగిపోతూ ఉన్నారు, హరికొలువు సిరికొలువు అనేటువంటి పుస్తకం చదివి వీడియోలు చేసి నేను తిరుపతికి వెళ్ళి రీసెర్చ్ చేసుకొని వచ్చి నేను మీకు కష్టపడి ఈ వీడియోలు అందించానని ప్రజల్ని మోసం చేస్తున్నాడు. మావాడు పెళ్లి కాకముందే ఒక అమ్మాయిని ప్రేమించి గర్భవతిని చేసి లేవదీసుకుని వెళ్ళాడు. హోటల్లో ఫలానా వాళ్లకు దొరికితే వాళ్ళు అక్కడ పట్టుకుని బాగా తంతే ఆ అమ్మాయి గన్నేరు పప్పు తినేసింది, అబార్షన్ అయిపోయింది. ఆ తర్వాత ఆ అమ్మాయిని ఎవరూ పెళ్లి చేసుకోలేదు. ఈ విషయం అందరికీ తెలిసి బంధువుల్లో ఎవరూ పిల్లని ఇవ్వకపోతే ఎక్కడో తాండాలో దూరంగా ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని ఈ స్టేటే వదిలేసి వేరే స్టేట్కి వెళ్ళి అక్కడ సంఘ సంస్కర్తను అని చెప్పుకుంటూ ఇలా వీడియోలు చేస్తున్నాడు, తండ్రిని అన్నను ఎన్ని బండబూతులు తిడతాడో చూడు అని ఆ కాల్ రికార్డులన్నీ కూడా సత్యభామకు వినిపించి ఆవిడతో కౌంటర్ వీడియోలు చేయించేదన్నమాట. పాపం సత్యభామ గారు ఇవన్నీ కూడా చూసిన తర్వాత ఆవిడకి తలపోటు వచ్చి, ఓహో ఇటువంటి వాళ్ళందరూ కూడా సమాజాన్ని చెడగొడుతున్నారని పాప ఆవిడకి ఏం తెలుసు. యూట్యూబ్లో ఎవరైనా ఎదిగిపోతూ ఉంటే ఓర్వలేక వెంటనే సత్యభామకు ఫోన్ చేసి వాళ్ళ మీద వీడియో చేయి, ఫలానా ఛానల్లో ఇటువంటి తప్పు చేశారు అని చాడీలు చెబుతూ ఉండేది. అదేవిధంగా నా మీద కూడా కౌంటర్ వీడియోలు చేయి అని చెబితే కొంతకాలానికి సత్యభామకు అర్థమైపోయింది, ఈవిడ నన్ను బాగా వాడేస్తుంది, ఈవిడతో స్నేహం కాస్త తగ్గిస్తే మేలని సరిగ్గా ఫోన్ ఎత్తేది కాదు. మళ్ళీ ఎందుకు నేను ఫోన్ చేసినప్పుడు ఫోన్ ఎత్తలేదు అని మెసేజ్ పెట్టి మళ్ళీ ఫోన్ చేసి, అసలు చిన్నజీయర్ స్వామి ఉన్నారు కదా, ఆయన అన్ని కులాలు సమానమని అందరికీ సమాశ్రయనం చేసి మంత్రోపదేశం చేసేస్తున్నారు. మాంసం తినేవాళ్ళు, మద్యం తాగినటువంటి వాళ్ళందరినీ కూడా మీరు మద్య మాంసాలు విడిచిపెడితే మీకు సమాశ్రయనం చేస్తామని అందరినీ కూడా వైష్ణవ సాంప్రదాయంలోకి తీసుకొని వస్తున్నారు. అసలు ఆయనకు జ్ఞానం ఉందా అని జీయర్ స్వాముల్ని, పీఠాధిపతుల్ని కూడా ఫోన్లో తిట్టేది. ఒకరోజు ఫోన్లో మాట్లాడుతూ మాట్లాడుతూ ఈ మహానటి, మీరు వైకానసులా, మీ గోత్రం ఏమిటి అని అడిగితే పాపం సత్యభామ, అమ్మా మేం బ్రాహ్మణులు అనుకుంటున్నారా ఏమి, మేము బ్రాహ్మణులం కామమ్మా, మేము నాయుడు స్మి, అంటే మేము కమ్మ వాళ్ళము, కానీ చిన్నప్పుడే మాకు సమాశ్రయనమైంది, శంకు చక్రాలు వేశారు, మాకు అష్టాక్షరి మహామంత్రం ఉంది, మా గురువులందరూ పీఠాధిపతులు, మా పరంపరంతా కూడా మేము మువ్వ వేణుగోపాల స్వామిని పూజ చేస్తూ, మేము భగవద్గీత బోధిస్తూ, మా పూర్వీకులందరూ కూడా హరికథలు చెప్తూ మేము భగవంతుణ్ణి ఆరాధిస్తున్నాము అని చెప్పగానే వెంటనే ఈ మహానటి షాక్ అయిపోయి ఫోన్ కట్ చేసేసింది. మళ్ళీ ఫోన్ చేస్తే తీయలేదు. మళ్ళీ సత్యభామ ఫోన్ చేస్తే, అవునా, ఇన్ని రోజులు నేను నిన్ను బ్రాహ్మణురాలు అనుకొని నీతో స్నేహం చేశాను, అసలు నువ్వు బ్రాహ్మణురాలు కాకపోతే భగవద్గీత ఎందుకు చెప్తున్నావు, భక్తి విషయాలు మంత్రాలు అంతా ఎందుకు చెప్తున్నావు అనింది. అమ్మా, బ్రాహ్మణులు మాత్రమే భగవద్గీత చెప్పాలా? శ్రీకృష్ణుడు యాదవ వంశంలో జన్మించినటువంటి వాడు కదా, వాల్మీకి మహర్షి రామాయణం రాసినటువంటి వాడు ఒక బోయవాడు కదా, మహాభారతాన్ని రాసినటువంటి వేదవ్యాస మహర్షి బెస్త కులానికి చెందినటువంటి వాళ్ళు కదా, ఏ జాతి వారైనా ఏ మతము వారైనా హరిభక్తి కలిగిన వారు అగ్రజులు కదమ్మా అంటే, అలా అంతా కుదరదు, బ్రాహ్మణులు మాత్రమే పూజలు వ్రతాలు చేయాలి, బ్రాహ్మణులు మాత్రమే భగవద్గీత బోధించాలి అని చెప్పి కులపిచ్చితో సత్యభామను తిట్టి ఇక నువ్వు నాకు ఫోన్ చేయకు అని చెప్పి కట్ చేసేసింది.
సత్యభామకు అర్థమైంది, ఓహో ఈవిడకు ఇంత కులపిచ్చి ఉందా, ఇటువంటి వాళ్లతో స్నేహం చేయడం అనవసరమని ఆ రోజుతో స్నేహం కట్ చేసుకునిందన్నమాట. ఇక ఆ రోజు నుండి సత్యభామ మీద ఇండైరెక్ట్గా వీడియోలు చేయడము, కమ్యూనిటీ పోస్టులు పెట్టడము చాలా విసిగించింది. పాపం సత్యభామ ఇంకా ఎంతకాలమని వరుస్తుందండి. ఇండైరెక్ట్గా వీడియోల్లో తిట్టడము, కమ్యూనిటీ పోస్టులు పెట్టడం చూసి సత్యభామ కూడా ఇండైరెక్ట్గా ఒక రెండు వీడియోల్లో వాయించేసింది. ఆ తర్వాత ఊరికే అయిపోయింది. సరే, ఇంతటితో బుద్ధి వచ్చిందా అంటే బుద్ధి రాలేదండి. నెల రోజుల క్రితం నేను కార్తీక పురాణంలో ఒక బ్రాహ్మణ వేశ్య కథ అని పుస్తకంలో ఉన్నది ఉన్నట్లు చెబితే, బ్రాహ్మణ కులంలో ఉన్నటువంటి ఒక స్త్రీని వేశ్య అంటావా, ఆ పురాణంలో అలా ఉన్నా బ్రాహ్మణ వేశ్య అని చెప్పకూడదు, వేశ్య అని మాత్రమే చెప్పాలి అని నా మీద కౌంటర్ వీడియో చేసి, వాడు ఒక సంస్కారహీనుడు, వాడు గురువా, అసలు పురాణంలో బ్రాహ్మణ వేశ్య అని ఉంటే అలా ఎందుకు చెప్పాడు అని నా మీద కౌంటర్ వీడియో ఇండైరెక్ట్గా చేసింది. దాన్ని ఎవరో మన వాళ్ళు ఒకరు పంపించారు. చాగంటి గారు కూడా వీడియోలో ఎన్నోసార్లు బ్రాహ్మణ వేశ్య అనే పదం వాడారు. వాళ్ళంతా ఈ మహానటి కళ్ళకు కనిపించడం లేదా అంటే ఈవిడకు ఒక ఈర్ష్యా ద్వేషము అనేది బాగా నాటుకుపోయింది, కులపిచ్చి అనేది బాగా ముదిరిపోయింది. ఇప్పుడు కూడా ప్రతినిత్యము శ్రీకృష్ణుడు ఫోటో పెట్టడము, కర్మ మిమ్మల్ని వదిలిపెట్టదు అని చెప్పడము, ఇండైరెక్ట్గా కుక్కలు అనడము, బుద్ధి లేని అజ్ఞానులు అనడము, ఏవి నోటికొస్తే అదంతా తిడుతూ పగ తీర్చుకుంటూ, మళ్ళీ వాళ్ళకందరికీ కూడా జ్ఞానం లేదు, ఏనుగు తన దారిలో పోతూ ఉంటే కుక్కలు మరుగుతూ ఉంటాయి, నా పని నేను చేసుకుంటాను అని చెప్తూనే ఉంటుంది. మళ్ళా మా ఛానల్లోకి వచ్చి మేము ఏ వీడియో చేశామో ఆ వీడియోని వెంటనే చేసేస్తుంది. మా ఛానళ్లలో ఎవరైనా మమ్మల్ని ఏదైనా ధర్మ సందేహం అడిగితే ఫలానా ప్రశ్నకు సమాధానం చెప్పండి అని ఆ ప్రశ్నను తీసుకుని వెళ్ళి వెంటనే వీడియో చేసి యూట్యూబ్లోకి ఎక్కించేస్తుంది. ఇదే పని ఇరవై నాలుగు గంటలు సత్యభామను నన్ను వాయించడము, ఇండైరెక్ట్గా తిట్టడమే ఈ మహానటి యొక్క పని. మేము ఏదో భక్తి వీడియోలు చేసుకొని భగవద్గీత చెప్పుకుందామంటే అసలు మమ్మల్ని తిన్నగా ఉండనివ్వడం లేదు, కెలుకుతూనే ఉంది. కెలుకుతూ ఉంటే మేమెందుకు ఊరికే ఉంటాం? మేము కూడా వీడియోలు చేస్తూనే ఉంటాం. ఎందుకంటే మేము ఎవరి జోలికి వెళ్ళము, మా జోలికి వస్తే మేము అస్సలు విడిచిపెట్టం. వెంటనే మీరు అనుకోవచ్చు, ఏమండి మీకు సత్యభామ గారికి కూడా గొడవైంది కదా, ఒకప్పుడు ఒకరినొకరు తిట్టుకుంటూ మీరు వీడియోలు చేశారు కదా అని. నిజమే, అలా ఎందుకు చేయవలసి వచ్చిందంటే నా ఛానల్లో కొంతమంది నన్ను తిడుతూ వీడియోలు పెడితే వీళ్ళందరూ కూడా ఇలా చెడ్డ కామెంట్లు పెడుతున్నారు, ఎందుకు వీడియోలు చేయాలి, మన పని మనం చేసుకుంటే సరిపోతుంది కదా అంటే, మా అడ్మిన్ నా ఫ్రెండ్ రాజేష్ అన్నమాట, ఈ ఛానల్ ప్రారంభించడానికి అతడే ముఖ్య కారణం. వచ్చి మీరు ఇలా బాధపడుతున్నారు కదండి, గరికిపాటి గారిని, చాగంటి గారిని, ఇంకొక గురువు గారిని కూడా తిడుతూ కామెంట్లు పెట్టారు చూడండి అని ఆ కామెంట్లంతా తెచ్చి నాకు చూపిస్తే నేను చాలా బాధపడి, గురువులందరినీ కూడా ఇలా చెడ్డ మాటలు తిడుతూ కామెంట్లు పెట్టారు, ఇది మీకు సబబుగా ఉందా అని.
వెంటనే ఈ వీడియో కొన్ని రోజుల తర్వాత సత్యభామ గారు చూశారు. ఏం నాయనా, వేరే ఛానల్లో ఉన్నటువంటి కామెంట్లు తీసుకొని వెళ్ళి వీడియో చేశావు, నీకు ఇంకేం కంటెంట్ దొరకలేదా అని నన్ను దూషించింది. వెంటనే కొంతమంది సత్యభామ గారు మిమ్మల్ని ఇలా అనేశారు, సత్యభామ గారు ఎప్పుడూ ప్రవచనకర్తల్ని తిడుతూ ఉంటుంది, వాళ్ళని తిడుతూ ఉంటుంది, మీరు వీడియో చేయండి అని రెచ్చగొడితే నేను కూడా సత్యభామను కొన్ని మాటలు తిడుతూ వీడియో చేశాను. ఆ తర్వాత ఆ వీడియో తొలగించేశాను. మళ్ళీ సత్యభామ నా ఛానల్లోకి వచ్చి, అన్నయ్య గారు ఆ రోజేదో ఆవేశంగా మీరు వీడియో చేశారు, నేను వీడియో చేశాను, మనమందరము కలిసికట్టుగా పోరాడదామంటే వెంటనే నేను ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకుండా మళ్ళీ ఒక చర్చ వచ్చింది. శివుడికి బిల్వపత్రితో పాటు తులసి కూడా పెట్టవచ్చు, శివపురాణంలో ఉందని నేను, తులసి మహావిష్ణువుకు పెట్టాలి, బిల్వపత్రి శివుడికి పెట్టాలి, ఏ ఏ దేవుళ్ళకి సంబంధించిన పత్రి ఆ దేవుళ్ళకి పెట్టాలి అని ఆవిడ వీడియో చేయడము, నేను పంచబిల్వాల్లో తులసి దళం కూడా ఉంది కదా అని నేను వీడియో చేయడము, తులసి అయినా బిల్వపత్రి అయినా భగవంతుడు ఏకస్వరూపుడు అని ఆ తర్వాత తెలుసుకున్నాము. ఆ వీడియోలు కూడా డిలీట్ చేసేసాము. మళ్ళీ నేనే సత్యభామ ఛానల్లోకి వెళ్ళి కామెంట్ పెట్టాను, దయచేసి నన్ను క్షమించమ్మా, నేను ఏదైనా తప్పుగా మాట్లాడి ఉంటే నువ్వు నిజమైనటువంటి ధర్మ పోరాటం చేస్తున్నావు, ఒక మహిళవై ఉండి నీకు సపోర్ట్ చేయకుండా నిన్ను తిడుతూ రెండు వీడియోలు చేశాను, నన్ను క్షమించు అంటే సత్యభామ మనసు వెన్న వంటిది. ఎవరు తనను క్షమించమని అడిగినా వెంటనే క్షమించేస్తుంది. ఎన్ని బండబూతులు తిట్టినా, ఎంతమంది తనను ద్వేషించినా ఒక్కసారి తనను ప్రేమగా చెల్లెమ్మ అని పిలిస్తే చాలు మురిసిపోయి వెంటనే ప్రతిస్పందిస్తుంది. ఆ తర్వాత ఆరు నెలలుగా ప్రతినిత్యము కూడా వాట్సాప్లో మెసేజ్ చేసుకుంటూనే ఉంటాము. చెల్లెమ్మ భోజనం అయిందా అని, అయిందన్నయ్య మీదయిందా, ఏం చేస్తూ ఉన్నారు అంటే ఇలా సనాతన ధర్మాన్ని కొంతమంది తప్పు పడుతున్నారు చూడు అని నేను వీడియోలు పంపించడము, ఆవిడ కూడా అంతే, ఏదైనా కంటెంట్ బాగుంటే దీని మీద మీరు కూడా వీడియో చేయండి అని ఆవిడ నాకు పంపించడము. నాకే కాదండి, చాలామంది యూట్యూబర్స్కి సత్యభామ ఏదైనా ఒక మంచి కంటెంట్ దొరికితే అందరికీ చెప్తుంది, అందరూ కూడా దీన్ని చెప్పండి, ఎందుకంటే మనం హిందువులందరూ ఐకమత్యంగా పోరాడాలి అని అందరికీ కూడా పంపిస్తుందన్నమాట. అటువంటి గొప్ప స్వభావం సత్యభామకుంది. పది మంది వీడియోలు చేసి పది మంది నాలుగు రూపాయలు సంపాదించుకొని అని. ఇక మన మహానటి ఉంది కదా, ఆవిడకు తన కులంలో వాళ్ళు మాత్రమే బాగుపడాలి. ఎందుకంటే మేము రెడ్డి రాజుల కులంలో పుట్టాము, సత్యభామ గారు నాయుడు కులంలో పుట్టారు. మేము సమాశ్రయణం చేయించుకొని చక్కగా శంకు చక్రాలు వేయించుకొని జీయర్ స్వాముల దగ్గర మంత్రోపదేశం తీసుకొని రామాయణము, భారతము, భగవద్గీత చదువుకొని మా తాతల పరంపర నుండి మేము ఈ సనాతన ధర్మం కోసం పోరాడుతున్నాం కదా. ఇది ఈ మహానటికి నచ్చలేదు. తను మాత్రమే పూజల గురించి చెప్పాలి, ఆధ్యాత్మికత గురించి చెప్పాలి, వేరే కులాల వాళ్ళు ఎవరూ చెప్పకూడదు అనే కులపిచ్చితో మమ్మల్ని టార్గెట్ చేస్తూ చాలా ఇబ్బంది పెడుతుంది. ఇంతేనండి, సత్యభామకు నాకు ఎటువంటి వ్యక్తిగత ద్వేషములు లేవు. ఎప్పుడు ఫోన్ చేసినా జై శ్రీమన్నారాయణ అన్నయ్య దాసోహములు అంటుంది. చెల్లెమ్మ బాగున్నావా అంటే చాలా బాగున్నానన్నయ్య అని ప్రేమగా మాట్లాడుతుంది. ముఖ్యంగా నా కొడుకులు ఫోటో పంపిస్తే అల్లుళ్ళు చాలా ముద్దొస్తున్నారని చెప్పి ఎంత అద్భుతంగా మాట్లాడుతుందో. నేను కూడా అంతే, మన దామోదర పుట్టినరోజుకి శుభాకాంక్షలు తెలిపితే చాలా సంతోషపడింది. మీ ఆశీస్సులు అందించారు, నాకు చాలా సంతోషంగా ఉందన్నయ్య అని చెప్పి. మేం మేము కలుసుకొని ఈ సనాతన ధర్మం కోసం పోరాడుతూ ఉంటే ఈ మహానటి ఎప్పుడూ కూడా సత్యభామను నన్ను తిట్టడమే పనిగా పెట్టుకునింది. ఈ మహానటి సత్యభామ కాలి గోటికి కూడా సమానం కాదు. ఎందుకంటే నేను నా అంతరాత్మ సాక్షిగా చెప్తున్నాను, సత్యభామ ఎవ్వరినీ లెక్క చేయదు. సనాతన ధర్మం కోసం ప్రాణాలకు తెగించి పోరాడుతోంది, భగవద్గీత చెబుతోంది, హిందువులందరికీ కూడా అవగాహన కలిగిస్తుంది. సత్యభామ యూట్యూబ్లోకి వచ్చిన తర్వాతే ఇప్పుడు చాలామంది పండితులు జాగ్రత్తగా నోరు అదుపులో పెట్టుకొని వీడియోలు చేస్తూ ఉన్నారు. నేను కావచ్చు, నా చెల్లెలు సత్యభామ కావచ్చు, మేమెప్పుడూ గొప్ప కులాల్లో పుట్టామని ఎక్కడా చెప్పుకోలేదు. ఇక్కడ ప్రసక్తి వచ్చింది కాబట్టి చెప్తూ ఉన్నాను. చూడండి, మేము ఎవరైనా అడిగితే కూడా ఓసి అని చెప్పుకుంటాం కానీ పలానా కులం అని చెప్పుకోం. సత్యభామ కూడా ఎక్కడా మేము నాయుడూస్ అని చెప్పుకోలేదు. ఆవిడకు కావలసినంత పలుకుబడి ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారి కుమారుడు లోకేష్ ఎప్పుడూ సత్యభామ గారి భర్తతో మాట్లాడుతూ ఉంటారు. వెంకయ్య నాయుడు గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా సత్యభామకు బంధువులే. ఎప్పుడూ కూడా రాజకీయ పరంగా ఆవిడ ఎవరికీ సపోర్ట్ చేయదు. ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళ కులంలో ఉన్న వాళ్ళైనా నిలదీస్తుంది. నేను కూడా ఎప్పుడూ మేము రెడ్డి రాజులకు సంబంధించిన వాళ్ళము, గొప్ప కులంలో పుట్టిన వాళ్ళమని చెప్పుకోలేదు. మాకు కావలసినటువంటి బ్యాక్గ్రౌండ్ ఉంది, రాజకీయ చరిత్ర ఉంది, కానీ ఎక్కడా మేము దాన్ని వాడుకోవడం లేదు. మేము వైష్ణవులు అని మాత్రమే చెప్పుకుంటాం. సమాశ్రయణమైనటువంటి వాళ్ళందరినీ వైష్ణవులు అని పిలుస్తారు. వైష్ణవం అనేది కులం కాదు, అది సాంప్రదాయము. దీన్ని మీరు గమనించండి. చిన్నజీయర్ స్వామి మఠంలో ఏ కులం వాళ్ళు వెళ్ళినా అందరికీ సమాశ్రయణం చేసి మంత్రోపదేశం చేస్తారు. పద్ధతిగా మీరు విష్ణుమూర్తిని ఆరాధించుకోండి అని మన జీయర్ స్వాములు చెబుతూ ఉంటారు. కానీ ఈ మహానటి ఎప్పుడూ నాది పలానా కులము, మేము గొప్పవాళ్ళమని ఎప్పుడూ కూడా చెప్పుకుంటూ ఉంటుంది. నేను కావచ్చు, నా చెల్లెలు సత్యభామ కావచ్చు, మేము గొప్ప కులాల్లో పుట్టామని ఎక్కడా చెప్పుకోము. మేము హిందువులము అని మాత్రమే చెప్పుకుంటాం. నేను నా చెల్లెలు సత్యభామ ఊపిరున్నంత వరకు ధర్మం కోసమే పోరాడతాం, భగవద్గీత చెప్తూనే ఉంటాం. ఈ సనాతన ధర్మం కోసం అవసరమైతే ప్రాణాలైనా ఇస్తాం. కానీ మా జోలికి ఎవరైనా వస్తే ఊరికే విడిచిపెట్టం. ధర్మో రక్షతి రక్షితః, సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.